హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to Ladies Choice. ఈరోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న శ్రీ somasekaracutpieces షాప్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. కొత్త కలెక్షన్ వచ్చింది అండ్ కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. నియర్ బై ఉంటే షాప్కి విజిట్ అవ్వడానికి మ్యాక్సిమం ట్రై చేయండి. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేయండి. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని ఈ వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది శ్రీ somasekaracutpieces, Vijayawada 1 టౌన్లోని పాత శివాలయం గుడి దగ్గర Gudivada vari వీధిలో ఉంటుందండి మన షాపు. మన షాపు ఎంట్రన్స్లో చిన్న గాంధీ బొమ్మ ఉంటుందండి, చిన్న రామ మందిరం ఉంటుంది పాలరాతి విగ్రహాలతో. ఇంకో పక్కన సుగంధి వాటర్ షాప్ ఉంటుందండి. అది దాటిన తర్వాత 5-6 కొట్లు దాటిన తర్వాత ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి మన షాపు. ఇవాళ మన దగ్గర ఉన్న లేటెస్ట్ ఐటమ్స్ అన్నీ కూడా Ladies Choice ద్వారా చూపిస్తున్నామండి.
ఈ వీడియోలో ఏం షేర్ చేద్దామండి?
ఇది ప్యూర్ షిఫాన్ అండి, షిఫాన్ బ్రాసో వస్తుందండి. చాలా చక్కని క్వాలిటీ. ఇదిగోండి, మొత్తం మీకు శారీ అంతా కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నా చూడండి. ఇది వచ్చేసప్పటికి మీకు పళ్ళు పార్ట్. ఈ పళ్ళు పార్ట్ వచ్చేసప్పటికి మొత్తం కూడా కలంకారీ డిజైన్ వస్తుందండి. కలంకారీ డిజైన్ వస్తుంది. శారీ మొత్తం కూడా సిబోరి డిజైన్స్ లాగా వస్తాయి. చాలా చక్కగా ఉంటుంది. పైన కింద కూడా మీకు బోర్డర్ వస్తుందండి, జరీ బోర్డర్స్ బ్రాసో స్టైల్లో. చాలా బాగుంటుంది శారీసు. ఇవన్నీ కూడా ఫ్రెష్ వచ్చేసప్పటికి చిన్న చిన్న మిస్ప్రింట్ కింద వస్తాయండి ఇవన్నీ కూడా. ఇదిగోండి, బ్లౌజ్ పార్ట్ వచ్చేసప్పటికి ఇలా వస్తుంది.
ఓకే,
బ్లౌజ్ పార్ట్, ఈ బ్లౌజ్ పార్ట్ అయితే ఈ శారీ అయితే ఓపెన్ చేసాము, మిస్ప్రింట్ అయితే కనపడలేదు. అట్లానే మిస్ప్రింట్ రాకుండా ఉండదండి. ఏదన్నా చిన్న వైట్ గీత లాంటిది ఏదన్నా వస్తే రావచ్చు. చాలా మెత్తని క్వాలిటీ, చాలా మెత్తగా ఉండే క్వాలిటీ, చక్కగా ఉంటుంది. అంతా కూడా డిజైన్స్ అన్నీ కూడా మొత్తం కూడా డిజిటల్ ప్రింట్స్ అట్లా వస్తూ ఉంటాయండి ఇవన్నీ కూడా. ఇదిగోండి, అంచులు కూడా డిఫరెంట్ డిఫరెంట్ అంచులు వస్తూ ఉంటాయి.
ఎంత పడుతుందండి ఈ ప్రైస్?
ఇవన్నీ వచ్చేసేపటికి కేవలం 550-600 రూపాయలు అమ్మే క్వాలిటీ కేవలం ఇప్పుడు 300 రూపాయలు మాత్రమే,
300 రూపీస్.
300 రూపీస్ మాత్రమే. ఇవ్వండి, ఇవన్నీ కూడా ఎట్లాగా వస్తుందండి, ఇదంతా కూడా చాలా చక్కగా వస్తాయి. మీకు బార్డర్ చూడండి, మొత్తం కూడా విస్కోస్ బార్డర్స్ వస్తాయి. ఇది విస్కోస్ బార్డర్ అనమాట. ఇది కింద ఏంటంటే టిష్యూ బార్డరు, ఇది విస్కోస్ బార్డరు. మొత్తం చాలా మెత్తగా ఉండే క్వాలిటీ అండి ఇది. క్వాలిటీ విషయంలో చూడక్కర్లేదు. డిజైన్స్ అన్నీ కూడా మంచి కలర్ఫుల్గా ఉంటాయి డిజైన్స్ అన్నీ కూడా. ఇదిగోండి, ఇట్లా వస్తాయి ఇవన్నీ కూడా డిజైన్స్. అన్ని రకాలు ఆ కంపెనీలో ఉండే రకాలు తయారు మ్యానుఫ్యాక్చరింగ్ అయ్యే రకాలు మొత్తం కూడా వస్తాయి. ఇందాక మనం ఓపెన్ చేసిన శారీ డిజైన్ అండి ఇది. అట్లాగా మొత్తం A to Z వస్తుంది. ఇదిగోండి, ఇట్లా వస్తాయి.
ప్రైస్ ఎంత అన్నారండి ఇది?
300 రూపాయలు మాత్రమే, 300 రూపీస్ మాత్రమే.
300.
చక్కగా శారీసు, చీరా జాకెట్ బాగుంటాయండి. శారీసు కలర్ఫుల్గా ఉంటుంది. ఏ చీరైనా సరే మీకు 300 రూపీస్ మాత్రమే. మంచి కలర్ఫుల్గా ఉంటాయి.
వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. కొరియర్ ఇస్తున్నారు కండి?
చేస్తానండి, కొరియర్ చేస్తాను. ఇదిగోండి ఇట్లా వస్తుందండి ఇది కొరియర్. అయితే మీరు WhatsApp message పెడితే మేమే రిప్లై ఇస్తామండి. ఒకవేళ ఎక్కువ కావాల్సిన వాళ్ళకైతే call కూడా చేస్తాం మేము. ఏదన్నా ఉన్నది కూడా చక్కగా మీరు ఇలాంటి మిస్ప్రింట్ ఐటమ్స్ కొంటే చక్కగా చెక్ చేసి మేము పంపిస్తామండి. ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. బాగా భయంకరంగా ఉంటే మేమే తీసేసి వేరే వేస్తాము దాన్ని ఆల్టర్నేటివ్గా. ఇదిగోండి ఇది చూడండి, అసలు ఈ క్వాలిటీ వేరు చూడండి, అసలు ఎంత బాగుంటుంది. ఇది సాటిన్ పట్టి వస్తుందండి, ఇది కింద సాటిన్ పట్టి వస్తుంది, చాలా బాగుంటుంది. మొత్తం కూడా డిజిటల్. ఇదిగోండి కింద మీకు బ్లౌజ్ చూసారా, మొత్తం కూడా పక్షుల డిజైన్ వచ్చింది. ఇది పక్షుల డిజైన్ వచ్చింది.
అవునవును,
శారీ మొత్తం కూడా టోటల్ ఇలా వస్తుంది. మొత్తం కూడా చాలా మెత్తని క్వాలిటీ అండి. అన్నీ 600 రూపీస్ పైన అమ్మే బాక్స్ ఐటమ్స్ క్వాలిటీలు అన్నీ కూడా సింగిల్ సింగిల్ పీసెస్ మనకి లాట్ వస్తుంది ఇదంతా కూడా.
ఏదైనా 300 రూపీస్ అండి. చక్కగా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే సోమశేఖర కట్ పీసెస్ వాళ్ళ షాప్ నుండి మీకు వీడియోస్ వస్తాయండి.
ఇది చూడండి అసలు ఎంత బాగుంటాయి అంటే అంత బాగుంటాయి. డిజైన్స్ కూడా మీకు చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటాయి ఇవన్నీ కూడా.
అవును,
ఇది బాగా హైలైట్ అండి. ఇది ఆ కంపెనీలో డిజైన్స్ అన్నీ కూడా బాగా హైలైట్ డిజైన్. ఇది బాగా నెంబర్ 1 ఐటమ్ అండి ఇది.
సూపర్ అండి అసలు.
మీకు ముందు మ్యాచింగ్స్ చిలక పచ్చకి బ్లూ కలర్ మ్యాచింగ్ ఇచ్చాడు కదా, చాలా లుకింగ్ బాగుంటుంది.
అవునవును,
ఇది కాశ్మీరీ సిల్క్ అంటారండి, చాలా చక్కగా ఉంటుంది. శారీ ఓపెన్ చేస్తున్నాను చూడండి. మీకు ఈ పళ్ళుకి మీకు టాజిల్స్ కూడా వస్తాయి. ఇవన్నీ కూడా చాలా చక్కగా ఉంటుంది. శారీ అంతా కూడా సింగిల్గా ఓపెన్ చేసి చూపిస్తున్నాను మీకు. చాలా ఫస్ట్ క్లాస్ అయిన డిజైన్స్, డిఫరెంట్ డిజైన్స్. అయితే ఈ కలర్ చార్ట్ అయితే రాదండి, సింగిల్ కలర్స్ రావటం వల్ల మనం స్పెషల్ ఆఫర్ రేట్ ఇస్తున్నాము. ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్.
Blouse part
ఈ బ్లౌజ్ పార్ట్ కూడా చక్కగా మీకు దీనికి కింద బార్డర్ ఏ కలర్ అయితే వస్తుందో అదే కలర్ వస్తుంది. చక్కగా డిజైన్స్ వస్తాయి. ఫ్రెష్, ఎటువంటి ఫాల్ట్ లేదు. డైలీ వాష్ చేసుకున్నా సరే చెక్కు చెదరని క్వాలిటీ. ఎంత కూడా నెంబర్ 1 క్వాలిటీ. ఇవన్నీ కూడా 700 రూపీస్ అమ్మే క్వాలిటీలు ఇవన్నీ కూడా. ఇవన్నీ ఇప్పుడు సింగిల్ కలర్ ఉండడం వల్ల, అంటే కలర్స్ లేకపోవడం వల్ల మన స్పెషల్ ఆఫర్ రేటు కేవలం 250 రూపాయలు మాత్రమే,
250, 250
250 రూపీస్ మాత్రమే. కలర్ చార్ట్ అయితే ఉండదండి, ఇట్లాగే వస్తుంది మొత్తం కూడా. మీకు అన్ని సింగిల్ కలర్సే.
మొత్తం. ఓకే,
అంటే ఈ రత్నావళి కలరు ఇలాంటి కలర్స్ మారుతాయి కానీ మీకు ఈ మిగతాదంతా కూడా సేమ్ టు సేమ్, ఏం తేడా రాదు.
బ్యాక్గ్రౌండ్ ఇక వైట్ మీదే వస్తుంది ఏదైనా.
వైట్ మీదే వస్తుంది ఇదంతా కూడా. ఇదిగోండి రాణి కలరు, రత్నావళి కలర్, అంటే దగ్గర దగ్గర కలర్స్ ఇవి. మీకు ఏంటంటే చార్ట్ కూడా మీకు ఇదే ఉండదు.
ఓకే,
ఇవన్నీ కూడా కేవలం 250 రూపాయలు మాత్రమే. ఇందులోనే మేము లెనిన్ ఒకటి పెట్టామండి, అది కూడా చాలా బాగుంటుంది. ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. లెనిన్ కూడా చాలా చక్కగా ఉంటుంది. ఇదిగోండి 250 రూపీసే.
250ఏనా?
ఇది కూడా లెనిన్, అటు ఇటు జరి అంచు వస్తుందండి. మొత్తం ఎంబ్రాయిడింగ్ వర్క్ వస్తుంది ఇదంతా కూడా. ఇదిగోండి ఇట్లా,
వీడియోని లైక్ చేయండి గైస్, షేర్ చేయండి. మంచి కలర్ కాంబినేషన్ అండి, థ్రెడ్ వర్క్ అండి, బటర్ఫ్లైస్.
ఇదిగోండి ఇది వచ్చేసేపటికి మొత్తం కూడా థ్రెడ్ వర్క్ వస్తుంది. లెనిన్ కింద పైన బోర్డర్ వస్తుంది. అటు ఇటు ఊరికే టాజిల్స్ ఇస్తాడు పళ్ళు దగ్గర. మొత్తం శారీ మొత్తం కూడా మీకు కంటిన్యూగా ఉంటుందండి ఇదంతా కూడా వర్క్. ఇదిగోండి ఇదంతా వర్కే. ఇదిగోండి ఇదంతా వర్కే. మీరు కట్టు చెంగుకి కొద్దిగా ప్లెయిన్ వస్తుంది. బ్లౌజ్ కట్ చేసుకోగా మిగతా కట్టు చెంగు కొద్దిగా ప్లెయిన్ వస్తుంది. మిగతాదంతా కూడా మీకు సెల్ఫ్ వర్క్ వస్తుంది. సెల్ఫ్ వర్క్ బటర్ఫ్లై వర్క్ వచ్చింది. చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది. ఏ శారీ అయినా 250 రూపాయలు మాత్రమే. దీంట్లో అయితే కలర్ చార్ట్ ఉంది. దీంట్లో చక్కగా కలర్ చార్ట్ అనేది ఇలాగ వస్తుందండి. ఇదంతా కూడా
వావ్, కలర్స్ బాగున్నాయండి. ఇవి కూడా 250.
250 రూపీస్. 250 రూపీస్కి చక్కని చీరలు, చూడాల్సిన పని లేదు. చాలా బాగుంటాయి అన్ని కలర్స్. ఫ్రెష్ అండి, చిన్న ఫాల్ట్ కూడా రాని ఐటమ్ ఇది. ఇది ఎటువంటి ఫాల్ట్ లేని ఐటమ్స్, ఫ్రెష్, చూడాల్సిన పని లేదు మీరు ఇవన్నీ కూడా. ఇదిగోండి మెరూను
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి గైస్. అండ్ కొరియర్ ఉంది, యూజ్ చేసుకోండి. మొత్తం కూడా కొత్త కలెక్షన్స్ అండి ఇవన్నీ. లైట్ పిస్తా, ఏదైనా 250 రూపీస్ ఓన్లీ.
250 రూపీస్ ఓన్లీ. పట్టు వస్తుందండి, ఖాదీ పట్టు అంటారు. చాలా బాగుంటుంది ఇదంతా కూడా. చాలా చక్కని శారీసు. చాలా క్రితం వచ్చింది, మనకి బాగా రెస్పాన్స్ వచ్చినాయి. అయితే వెంటనే సరుకు అయిపోయింది. అప్పుడు చాలా మందికి వెనక్కి వెళ్ళిపోయారు ఈ ఐటమ్స్ని. కింద పైన డబల్ బార్డర్ మొత్తం. ఇది అదేంటంటే వీవింగ్ ఒకలాగా ఉంటుంది కానీ ప్రింటెడ్ అండి. ఇది చూస్తానికి వీవింగ్ లాగా ఉంటుంది కానీ వీవింగ్ కాదు, 100% ప్రింటెడ్. ఇది ఫుల్ గ్యారంటీడ్ ప్రింటెడ్. ఇది చక్కగా బ్రాండెడ్ కంపెనీ అండి. ఇవన్నీ కూడా శారీస్ అన్నీ కూడా పెద్దవి వస్తాయి, చాలా చక్కగా ఉంటుంది. ఇదిగోండి శారీ అంతా ఓపెన్ చేస్తున్నాను చూడండి. ఇదిగోండి ఇది వచ్చేసప్పటికి బ్లౌజ్ పార్ట్. ఇది కూడా మిస్ ప్రింట్ కింద వస్తుంది. ఇలాగ వైట్ గీత ఇదిగోండి దీనికి వచ్చింది. ఇక్కడ ఏదో సన్న గీతలాగా వచ్చింది వైట్ గీత.
అవునవును,
అట్లాగా ఏదన్నా వస్తే రావచ్చు వైట్ గీత. మ్యాక్సిమం ఫ్రెష్గానే ఉంటుంది, చాలా చూడాల్సిన పని లేదు. నెంబర్ 1 ఐటమ్స్ ఇవన్నీ కూడా ఇప్పుడు ప్రజెంట్ ఆఫర్ అండి, మంచి ఆఫర్ అండి. ఇవన్నీ కూడా ఇవన్నీ 850 900 రూపాయలు అమ్మే క్వాలిటీ బాక్స్ ఐటమ్స్ ఈ వితౌట్ బాక్స్లో వస్తాయి. కేవలం 400 రూపాయలు మాత్రమే, 400 రూపీస్ మాత్రమే.
400.
కలర్ చార్ట్ కూడా చూపిస్తా చూడండి, చాలా చక్కగా ఉంటాయండి ఇవన్నీ కలర్ చార్ట్ కూడా.
ఇట్లా వస్తాయండి కలర్ చార్టు, కలర్ఫుల్గా ఉంటుంది, చాలా బ్రహ్మాండంగా ఉంటుందండి కలర్ చార్ట్ కూడా. ఇలా వస్తాయండి ఇవన్నీ కూడా. చార్ట్ అంతా కూడా చాలా బాగుంటుందండి. కలర్స్ అన్నీ కూడా డిఫరెంట్ కలర్స్ వస్తాయి, చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది. ఏ చీర అయినా సరే మీకు 400 రూపాయలు మాత్రమే, 400 రూపీస్ మాత్రమే. చక్కగా డైలీ వాష్ చేసుకోవచ్చండి. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి చాలా చక్కగా ఉంటుంది, చాలా లైట్ వెయిట్గా ఉంటుంది, మెత్తగానే ఉంటుందండి. అది స్టిఫ్గా ఉండే క్వాలిటీ కాదు.
కొంచెం బెస్ట్ క్వాలిటీ.
ఇవ్వండి ఈ కలర్ చార్ట్ మొత్తం కూడా. క్రీమ్ షిఫాన్ అంటారండి, ice cream chiffon అంటారు.
Okay, ice cream chiffon
చాలా చక్కగా ఉంటుందండి. ఇది చూడండి ఒకసారి, మొత్తం టోటల్ డిజిటల్ ప్రింట్స్. ఇది పళ్ళు అండి, ఇది పళ్ళు మొత్తం కూడా చాలా డిజిటల్ అండి.
భలే ఉందండి శారీ,
ఇదంతా చాలా సూపర్గా ఉంటుందండి ఐటమ్స్. ఇదిగోండి ఇదంతా కూడా శారీ అంతా కూడా ఇలా వస్తుంది. చాలా నెంబర్ 1 క్వాలిటీ. ఇది వచ్చేసప్పటికి మీకు పళ్ళు పార్ట్, బ్లౌజ్ పార్ట్. ఇది వచ్చేసప్పటికి బ్లౌజ్ కూడా టోటల్ డిజిటల్ బ్లౌజ్ వస్తుంది. మొత్తం కూడా ఇవన్నీ ప్రింట్స్ అన్నీ కూడా ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ వస్తాయండి. ఇవన్నీ క్యాట్లాగ్ డిజైన్స్ అండి, ఒకదానికి ఒకటి సంబంధం ఉండదు. ఈ ఎన్ని రకాలైతే ఉంటాయో అన్ని రకాల క్యాట్లాగ్ డిజైన్స్ వస్తాయి. ఇది చూడండి, ఇది ఒకసారి చూపిస్తాను మీకు. డిజైన్స్ అన్నీ కూడా చాలా సూపర్గా ఉంటుందండి. ఇవన్నీ కూడా మొత్తం కూడా ఫోటో ప్రింట్స్ లాగా ఉంటాయి. ఇది వచ్చేసప్పుడు బ్లౌజ్. ఇవన్నీ కూడా టోటల్ డిజిటల్ ప్రింట్స్ అండి.
అసలు భలే ఉందండి.
అస్సలు మీరు
ఇది కస్టమైజేషన్ ఫ్రాక్స్ కూడా చేపియొచ్చండి.
చాలా సూపర్గా ఉంటుందండి. ఇది ఒకదానికి ఒకటి సంబంధం ఉండదండి దీంట్లో.
క్వాలిటీ కూడా భలే ఉంది అసలు. ఎంత ప్రైస్ అండి ఇవి?
ఇవన్నీ కూడా 850 నుంచి 1000 రూపాయల వరకు అమ్మే క్వాలిటీ అండి ఇవన్నీ. ఇప్పుడు మన స్పెషల్ ఆఫర్ రేట్లో కేవలం 475 రూపాయలే.
475.
475 రూపీస్ ఫ్రెష్ అండి. పూర్తి ఐస్ క్రీమ్ షిఫాన్ అండి ఇది. చూడండి అసలు ఎంత బాగుంటుంది అసలు డిజైన్స్ చూడండి, అసలు ఒకదాని మించింది ఒకటి ఉంటుందండి ఇది.
అవునవును,
మీకు బ్రాండెడ్ కంపెనీ కాబట్టి చాలా నీట్గా ఉంటాయండి ఈ ఐటమ్స్. ఇదిగోండి ఇట్లా వస్తుంది అది చూడండి.
అసలు చాలా బాగుంది కదండి ఐటమ్.
డిజైన్స్ అన్నీ కూడా మీకు గాడిగా ఉండదండి, అంతా కూడా ఫ్లవర్ మ్యాచింగ్ టేస్టే వస్తుంది. చాలా చక్కగా ఉంటాయి డిజైన్స్, ఒకదాని మించింది ఒకటి ఉంటుంది. దీంట్లో మంచి మంచి డిజైన్స్ ఉంటాయండి. ఇది చాలా లిమిటెడ్ స్టాక్స్ అండి ఇవన్నీ కూడా. ఇదిగోండి ఇట్లా వస్తాయి అన్ని డిజైన్స్. ఇదిగోండి ఇది వచ్చేసప్పటికి సాటిన్ పట్టిలాగా వచ్చేసింది ఇది.
అవును, ఇది ఒకటే వచ్చింది మనకి బాగుంది.
ఇది యాక్చువల్గా 900 రూపాయలు ఫ్రెష్ రేట్ అండి. ఇది కూడా ఇది ఫ్రెష్ అండి, చిన్న ఫాల్ట్ కూడా లేదు. అన్ని క్యాట్లాగ్స్ డిజైన్స్ అనమాట ఇవన్నీ కూడా.
ఇది కూడా ఓపెన్ చేద్దామండి, ఇది కూడా బాగుంది.
చాలా బాగుంటుందండి ఇది డిజైను. ఇదిగోండి ఎట్లా వస్తుంది మీకు డిజైన్.
వావ్,
ఏంటంటే రివర్స్ చూపిస్తున్నాను మీకు. ఇదిగోండి, ఇది బ్లౌజ్ వచ్చేసప్పటికి ఇది బ్లౌజ్ వస్తుంది,
అసలు చాలా ఎక్సలెంట్ పీస్ అండి, నాకైతే బాగా నచ్చాయి చీరలు.
బ్లౌజ్ వస్తుంది. ఇదంతా కూడా శారీ అంతా కూడా చాలా చక్కగా ఉంటుంది. ముందు ఫ్రెష్ అండి, చిన్న ఫాల్ట్ కూడా లేకుండా వస్తుంది. ఇది చక్కగా ఎవరికైనా పెట్టుబడులకి వాటికి కూడా చాలా చక్కగా ఉంటుంది. డైలీ వాష్ చేసుకోవచ్చు, చాలా బాగుంటాయండి. ఏ శారీ అయినా సరే 475 రూపాయలు మాత్రమే.
ఓకే
ఇదిగోండి ఇట్లా వస్తుంది. ఇది ఇట్లాగే మీకు బండిల్స్ కూడా వస్తాయండి. ఇది బండిల్ టు బండిల్ తీసుకునే వాళ్ళకి స్పెషల్ రేట్, అంటే ఇళ్ళకాడ అమ్ముకునే వాళ్ళకి వాటికి మాది మొత్తం కూడా హోల్సేల్ అండి. ఇది ఒక్కసారి చూపిస్తానండి శారీ. ఇది కూడా లైట్ కలర్ అయినా సరే ఎంత బాగుంటుంది శారీ. ఇదిగోండి పైన కింద మీకు సాటిన్ పట్టి స్టైల్లో వచ్చింది. ఇది సాటిన్ పట్టి స్టైల్లో వచ్చేసింది, చాలా చక్కగా ఉంటుంది. ఇదిగోండి ఇట్లా వస్తుంది. ఇది బ్లౌజ్ వచ్చేసప్పటికి ఇట్లా వస్తుంది. ఇవన్నీ కూడా మనకి ఇలాగ 10 చీరలు 10 చీరల కట్టలు వస్తాయండి. ఇలాగా ఈ 10 చీరలు 10 చీరల కట్టలు మనకి తీసుకునే వాళ్ళకి, బండిల్ టు బండిల్ తీసుకునే వాళ్ళకి కొద్దిగా స్పెషల్, ఇళ్ళకాడ అమ్ముకునే వాళ్ళకి కొద్దిగా స్పెషల్ రేట్ ఇస్తామండి.
ఓకే,
మొత్తం టోటల్ ఐస్ క్రీమ్ షిఫాన్. ఇదిగోండి ఇట్లా వస్తాయి బండిల్స్ అన్నీ కూడా మా అన్నీ కూడా
అసలు కలర్స్ అయితే అదిరిపోయినాయండి. వావ్,
టోటల్ మొత్తం కూడా మీకు ఒకటి ఒకటి చూపిస్తున్నాను మీకు. డిజైన్స్ అన్నీ కూడా డిఫరెంట్ అండి, ఒకదానికి ఒకటి సంబంధం ఉండదండి. చాలా చక్కగా ఉంటాయండి. ఇందులో మొత్తం అన్ని రకాలు వస్తాయండి. ఏ అయినా సరే మీకు 475 రూపీస్ మాత్రమే, 475 రూపాయలు. జరీ లైనింగ్ అంటారండి, జరీ లైన్ వస్తుంది దీంట్లో. ఇదంతా కూడా మీకు ఈ వీడియోలో కనిపిస్తుందో లేదో కానీ ఒక జరీ లైన్ వస్తుంది. ఇది జరీ లైన్ వస్తుంది చక్కగా.
అవును.
ఇది మీకు లాంగ్ ఫ్రాక్స్కి వాటికి కూడా సెట్టింగ్ చేసుకోవచ్చండి. చాలా పెద్ద చీరలు వస్తాయండి, చక్కగా ఉంటుంది శారీ. అయితే బ్లౌజులు కూడా కొన్నిటికి వస్తున్నాయి, కొన్నిటికి రావట్లా. అంటే 99% వస్తాయండి. ఏదన్నా OTR miss అయితే మనం చెప్పలేము. దీనికి వచ్చేసింది బ్లౌజ్, అటాచ్ బ్లౌజ్.
ఓకే,
ఏదైనా సరే మీకు చాలా నెంబర్ 1 క్వాలిటీ. ఇవన్నీ కూడా 700 రూపాయలు అమ్మే quality. Only light colours, fruity matchings మాత్రమే వస్తాయండి. ఇవన్నీ కూడా చాలా చక్కని క్వాలిటీ.
శారీ ప్రైస్ ఎలా అండి?
ఇవన్నీ కాంబో ప్యాక్ వస్తే కాంబో ప్యాకింగ్ ఉందండి. ఇవన్నీ విడిగా అయితే 275 రూపాయలు, 4 చీరలు తీసుకుంటే 1000 రూపాయలండి.
ఓకే, 1000కి 4 శారీస్,
4 శారీస్ 1000 రూపాయలు, 4 శారీస్. దీనికి పళ్ళు వచ్చింది, కొన్నిటికి వస్తుంది, కొన్నిటికి రాదు. ఆల్ ఓవర్ డిజైన్స్ వస్తాయండి. ఇవన్నీ కూడా చాలా చక్కని శారీస్, చాలా ఫస్ట్ క్లాస్గా ఉండే శారీస్ ఇట్లా వస్తాయండి. ఇవన్నీ కూడా మొత్తం డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ మోడల్స్ అంతా కూడా వస్తుందండి. ఏ శారీ అయినా సరే మీకు 275 రూపీస్ మాత్రమే. 4 చీరలు కనుక తీసుకుంటే 1000 రూపీస్.
1000 రూపీస్.
అంతా లైట్ కలర్స్ అండి, లైట్ చార్ట్ వస్తుంది ఇదంతా కూడా. క్వాలిటీ అసలు చాలా మెత్తగా ఉండే క్వాలిటీ అండి. ఇది చాలా మెత్తగా ఉండే క్వాలిటీ. మేము ముందు క్వాలిటీ అనేది చూస్తామండి. చాలా నెంబర్ 1 క్వాలిటీ. ఇది బండిల్ టు బండిల్ తీసుకెళ్లే వాళ్ళు చాలామంది ఉంటారు మన షాప్లో. ఇదిగోండి ఇట్లా వస్తుంది. ఇవన్నీ కూడా different different designs, different different qualities. చూడండి, ఇది చూపిస్తాను మీకు. ఇది దీనికి బ్లౌజ్ రాలేదనుకుంటున్నాను. అట్లాగా డిజైన్స్ అన్నీ కూడా.
ఓకే,
ఇదిగోండి ఇట్లాగా బ్లౌజ్ వచ్చినా రాకపోయినా అదే రేట్ అండి.